అందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీమద్భగవద్గీతలోని అష్టాదశాధ్యాయమైన మోక్ష సన్యాసయోగం పారాయణం వలన కలుగు ఫలము గురించి తెలుసుకుందాం. మేరు పర్వత శిఖరమున అమరావతి పట్టణమున దేవేంద్రుడు ఒకప్పుడు శచీదేవితో సుఖాసీనుడై ఉండగా తేజోరాశియగు ఒకానొక పరమపురుషుడు అతడికి వచ్చెను. అతని దివ్యకాంతి పుంజములు చూడలేక దేవేంద్రుడు సింహాసనము నుండి నేలకూలగా దేవదూతలు ఆ నూతన పురుషుని సింహాసనముపై కూర్చుండబెట్టి పట్టముగట్టిరి. ఆ చిత్రమును చూచి దేవేంద్రుడు విస్మయము చెంది యజ్ఞయాగాదులు గాని దానధర్మములు గాని పుణ్యక్షేత్ర సందర్శనము లాంటివి ఆచరించని ఇతనికి ఇట్టి మహోన్నత దశ ఎలా సంభవించినదని బాధతో విష్ణులోకమునకు వెళ్ళి ఇంద్రాధిపత్యం అతనికి ఎట్లు లభించినని విష్ణు భగవానుని ప్రశ్నించెను. అప్పుడు శ్రీహరి ఇట్లు పలికెను. అతను నిత్యము శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయములోని ఐదు శ్లోకములు భక్తితో పఠించుచుండెను. దానిచే అతనికి అట్టి మహాత్మ్యము కలిగెను. జపత్యష్టాదశాధ్యాయే గీతానాం శ్లోకపంచకం యత్పుణ్యేన చ సంప్రాప్తం తవ సామ్రాజ్యముత్తమం. ఆ వాక్యములు విన్న దేవేంద్రుడు వెంటనే బ్రాహ్మణ వేషమును వేసుకుని గోదావరి నదీ తీరమున పద్దెనిమిదవ అధ్యాయము నిత్యం పారాయణము చేయ తలంచి ఒకానొక బ్రాహ్మణోత్తమునకు సపర్యలు చేసి అతని నుండి పద్దెనిమిదవ అధ్యాయము నేర్చుకుని ఇంద్రాది పదవులను కూడా స్వల్పముగా తలంచి తుదకు విష్ణు సాయుధ్యం పొందెను. కాబట్టి గీత పద్దెనిమిదవ అధ్యాయం పారాయణము చే మనుజునికి సర్వయజ్ఞ ఫలము, సర్వపుణ్య కార్యఫలము, మోక్షము లభించుచున్నవి. ఈ ప్రకారముగా గీతాధ్యాయ మహాత్మ్యమును పూర్వము విష్ణు భగవానుడు లక్ష్మీదేవికి చెప్పెను. దానినే ఈశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించెను. నమస్కారములు.